హాయ్ అండి, welcome to my channel. ఈరోజు వీడియోలో నేను కుట్టిన బ్లౌజ్ అయితే చూపిస్తున్న. హ్యాండ్స్ దగ్గర ఇలా రెండు ప్లస్ గుర్తులు ఎలా వచ్చాయో చూడండి. టూ సైడ్ ఇలా స్ట్రైట్గా రావాలి. సైడ్ జాయింట్లో కూడా కుట్లు కూడా ఇలా ఈ విధంగా రావాలి, స్ట్రైట్గా సైడ్ కుట్లు అనేటివి. ఇప్పుడు ఈ బ్లౌజ్ యొక్క కటింగ్ కూడా చూపిస్తాను చూడండి ఒకసారి. ఇలా రావాలంటే మనం హ్యాండ్ అయినా బ్యాక్ పార్ట్ అయినా ఒకే ఆర్మ్ రౌండ్తో ఆర్మ్ రౌండ్తో బ్లౌజ్ అనేది కట్ చేసుకోవాలి. ఇప్పుడైతే బ్లౌజ్ కటింగ్ చూపిస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ అయితే ఇలా క్లాత్ని, ఇది వచ్చేసి కాటన్ క్లాత్, దీన్ని అయితే తడిపి ఆరబెట్టుకొని ఐరన్ అయితే చేయాలి. ఫస్ట్ అయితే కస్టమర్ అయితే వన్ ఇంచ్ బ్లౌజ్ అయితే హైట్ అయితే పెంచమన్నారు. ఇలా హైట్ పెంచమన్నప్పుడు మనం కింది సైడే హైట్ అనేది పెంచుకోవాలి, ఏ బ్లౌజ్కైనా సరే ఇలాగా. తర్వాత ఇలా షోల్డర్ నుండి బ్యాక్ బ్యాక్ సైడ్ డాట్ వేస్తాం కదా, ఇలా ఇలాగ మనం చూసుకోవాలి. ఇది వచ్చేసి బ్లౌజ్ యొక్క పొడవు. ఎక్స్ట్రా కూడా హాఫ్ ఇంచ్ తీసుకోవాలి. నాకు కరెక్ట్ ఫోల్డింగ్ దగ్గరకు వచ్చింది. మనం హైట్ పెంచమన్నప్పుడు బ్యాక్ నెక్ హైట్ కూడా పెరుగుతుంది, ఇలా చూసుకోవాలి. తర్వాత ఇప్పుడు చెస్ట్ లూజ్ చూసుకోవాలి ఈ విధంగా ఒకసారి. నాకైతే నైన్ అండ్ హాఫ్ వచ్చింది. ఇలా నైన్ అండ్ హాఫ్ని ఫోర్ ఫోల్డింగ్ చేసుకుంటే నాకైతే థర్టీ సిక్స్ వరకు వచ్చింది చెస్ట్ లూజ్ వచ్చేసి. ఇలా ఇలా మనకి థర్ట్ ముప్పై కంటే ఎక్కువ కాబట్టి రెండు పావుకి నెక్కు, చిన్న షోల్డర్ వచ్చేసి బ్లౌజ్కి ఎంత ఉంటే అంత తీసుకోవాలి. తర్వాత చంక డౌన్ వచ్చేసి ఆరు ఇంచులు. ఇలాగా టూ సైడ్ ఇలా చంక డౌన్ ఇలా మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత ఈ బ్లౌజ్ యొక్క ఆర్మ్ లూజ్ వచ్చేసి ఏడు ఇంచులు, ఎనిమిది ఇంచులు, ఎనిమిది ఇంచులకి ఒక మార్కింగ్. తర్వాత ఎక్స్ట్రా టూ ఇంచెస్ ఇలా తీసుకోవాలి. ఇలా ఈ చంక ఈ కార్నర్ దగ్గర ఒకటిన్నర ఇంచుకి మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా కరువు స్కేల్తో ఇలా డ్రా చేసుకోవాలి స్ట్రైట్గా. ఇప్పుడు కింద నెక్ వచ్చేసి పెద్దవాళ్ళ బ్లౌజ్ కాబట్టి పైన కింద ఈక్వల్గా తీసుకోవాలి. ఇలాగ ఇది వచ్చేసి డబ్బా గల్లా అంటారు కదా, ఇది స్క్వేర్ నెక్. ఇలా ఐదు ఇంచులు ఉంది, సగం నాలుగు ఇంచుల్లో సగం ఇలా తీసుకోవాలి. తర్వాత ఖర్చు వదిలేసి ఇప్పుడు మనం ఆర్మ్ బ్లౌజ్ని చెక్ చేసుకోవాలి. ఎనిమిది పావు రావాలి బ్లౌజ్ యొక్క ఆర్మ్ లూజు. అలా అయితే మనకి ఫిట్టింగ్ అనేది చాలా బాగా వస్తుంది. ఇలా కూడా మనం ఉక్సు పట్టిని కూడా ఇలాగా చూసుకోవాలి చెస్ట్ లూజ్కి, ఇలా కొలుచుకోవాలి. చూస్తారు కదా, నాకైతే ఎనిమిదిన్నర వస్తుంది, పావు ఇంచు తేడా వస్తుంది. అందుకే కొంచెం లైన్ అయితే నేను మళ్ళీ జరిపాను. ఇలా చూడండి, ఇప్పుడైతే కరెక్ట్గా సెట్ అయిపోయింది. ఇప్పుడు మనం ఎలా మార్కింగ్ చేసామో అదే విధంగా కట్ చేసుకోవాలి. ఇలాగా చంక రౌండ్కి చెస్ట్ లూజ్కి మ్యాచ్ కావాలి, అప్పుడే బ్లౌజ్ అనేది చాలా చాలా బాగా ఫిట్ ఫిట్ అవుతుంది, సెట్ అవుతుంది.
ఫుల్ షోల్డర్ వచ్చేసి ఆరు ఇంచులు. ఇలాగా మనకి చంక ఆర్మ్ లూజ్ ఇలా ఎక్కువ తక్కువ మనకి మ్యాచ్ కాకుంటే ఇలా పైకి కిందికి అడ్జస్ట్ చేసుకుంటూ రౌండ్ అనేది కొలుచుకోవాలి. అప్పుడు మనకి కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇలాగ మీకు ఎలా అడ్జస్ట్ కాకుంటే ఇలా పైనకి కిందికి జరిపి ఎలా చేయ కొలుచుకోవాలో చంక రౌండ్ అనేది నేను చూపిస్తున్నా, ఒకసారి చూడండి ఈ విధంగా. ఇప్పుడైతే నాకైతే పావుదొక్క ఆరు ఇంచులకి చంక డౌను, తొమ్మిది ఇంచులకి ఎనిమిది ఎనిమిది పావు ఆర్ ఆర్మ్ లూజ్కి అయితే మ్యాచ్ అయింది. ఇప్పుడు నడుము లూజ్ వచ్చేసి ఈ విధంగా కొలుచుకోవాలి. కాజాపట్టి వదిలేయాలి. ఇక్కడ చూసారు కదా, థర్టీ ఫైవ్ అయితే వచ్చేసింది. ఇలా థర్టీ ఫైవ్లో ఫోర్ ఫోల్డింగ్ చేసుకుంటే మనకి సేమ్ ఎయిట్ అండ్ హాఫ్కి వచ్చేస్తుంది నడుము లూజ్ వచ్చేసి. ఇలాగా బ్యాక్ సైడ్ డాట్ కూడా మూడు ఇంచుల పొడవుతో ఇలా మార్కింగ్ చేసుకోవాలి నడుము లూజ్ కొలుచుకొని. ఇప్పుడు మనం ఎలా మార్కింగ్ చేసామో అదే విధంగా కట్ చేసుకోవాలి. ఈ యొక్క బ్లౌజు చాలా బాగా ఇలా మనం బ్యాక్ నెక్ కూడా ఇలా మధ్యలోకి ఒక ఒక డాట్ అయితే పెట్టుకోవాలి. రెండు భుజాలు ఒక దగ్గర పట్టుకొని మధ్యలో నెక్ దగ్గర ఒక డాట్ అయితే పెట్టాలి ఈ విధంగా. తర్వాత స్క్వేర్ నెక్ అయితే నేను డ్రా చేశాను. కట్ చేసేటప్పుడు చూడండి, ఇలా రౌండ్ అయితే ఇలా రౌండ్ తిప్పుకోవాలి, లేకుంటే స్క్వేర్ అయితే ఇదైతే డబ్బగల్లా అని అంటారు కదా, దాన్ని అయితే నేను మార్కింగ్ అయితే చేశాను. ఇప్పుడు ఎలా మార్కింగ్ చేసామో అదే విధంగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఎక్స్ట్రా కూడా సైడ్ కుట్ల కోసం రెండు ఇంచులు తీసుకోవాలి ఏ బ్లౌజ్కైనా సరే. ఇప్పుడైతే నాకైతే మ్యాచ్ అయిన లైన్ పైన నేను కట్ చేశాను. ఇక్కడ బా బ్యాక్ డాట్స్ దగ్గర చిన్న కట్స్ అయితే ఇలా పెట్టుకోవాలి. ఇలా ఇప్పుడు ఒకసారి హైట్ హైట్ పెంచమన్నారు కదా, అందుకే మళ్ళీ ఒకసారి కరెక్ట్గా ఉందా లేదా అని చెక్ చేస్తున్నాను. ఇప్పుడు ఇప్పుడు కోరాసు మన వైపు వేసుకోవాలి, ఫో ఫోల్డింగ్ ఆపోజిట్ ఉండాలి. ఇది క్రాస్ కటింగ్ బ్లౌజ్ కాబట్టి క్రాస్గా వేసుకోవాలి. ఈ విధంగా క్రాస్గా వేసుకొని ఇప్పుడు బ్యాక్ ఏ విధంగా ఉందో ఆ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. లైనింగ్ అయితే చాలా క్రాస్గా వేసుకోవాలి. మెయిన్ క్లాత్ అయితే కొంచెం క్రాస్ వేసుకున్నా మనకి సరిపోతుంది, ఫిట్టింగ్ బాగా వస్తుంది. మెయిన్ సారీలో బ్లౌజ్ అయితే కొంచెం క్రాస్ వేసుకోవాలి, ఎక్కువగా వేసుకోకూడదు, ముడతలు అయితే చాలా వస్తాయి.
ఇలా చంక రౌండ్ ఫస్ట్ అయితే ఇలా చంక రౌండ్ దగ్గర హాఫ్ ఇంచ్ లోపలికి మళ్ళీ ఇలా స్ట్రైట్గా లైన్లోకి కలిపేయాలి. తర్వాత ఫ్రంట్ నెక్ దగ్గర ఖర్చు వదిలేసుకోవాలి ఫస్ట్. ఇలా మనం బాడీ పైకి వెళ్తే ఎలా వేసుకుంటామో అలాగా బ్లౌజ్ సెట్ చేసుకొని ఫస్ట్ హుక్స్ దగ్గర ఒక స్కేల్ పెట్టి ఇలా నెక్ అయితే కొలుచుకోవాలి. నాకైతే ఆరు ఇంచులు వచ్చింది. ఇలా మనం ఖర్చు వదిలేసుకొని ఆరు ఇంచులకైతే మార్కింగ్ చేసుకోవాలి ఫ్రంట్ నెక్. ఇలా ఇప్పుడు కరువు స్కేల్తో చిన్న రౌండ్ అనేది తిప్పుకోవాలి. మనకి రౌండ్ బాగా వస్తుంది కరువు స్కేల్తో అయితే. ఇప్పుడు మనం గీచిన మనం డ్రా చేసిన ఫ్రంట్ నెక్ సరిపోయిందా లేదా అని ఇలా చూసుకోవాలి. పైన ఖర్చు వదిలేసి ఇలా చెక్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, నాకైతే చాలా బాగా సెట్ అయింది. కొంచెం తక్కువ వస్తుంది, అందుకే నేను మళ్ళీ ఇప్పుడు డ్రా చేశాను. చూడండి, ఇప్పుడైతే కరెక్ట్గా సెట్ అయింది. ఇలాగా చెక్ చేసుకోవాలి. Back neck front neck two times check చేసుకొని కట్ చేసుకోవాలి. తర్వాత ఉక్స్ పట్టి హైట్ కోసం పైన నెక్ దగ్గర ఖర్చు వదిలేసి ఇలా కింది వైపుకు నాలుగో ఉక్స్కి మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత వచ్చేసి front part main front part height అనేది ఇలాగ మెయిన్ డాట్ నుండి షోల్డర్కి ఇలా రివర్స్లో వేసుకొని కొలుచుకోవాలి. బ్లౌజు నాకైతే ట్వెల్వ్ అండ్ హాఫ్ వచ్చింది. కొత్త బ్లౌజే కాబట్టి అది నేను కుట్టిందే కాబట్టి మన ఫిట్టింగు బాగా రావాలంటే ఎంత ఉందో అంతే తీసుకోవాలి. పాత బ్లౌజ్ అయితే కొంచెం తక్కువగా తీసుకోవాలి, సాగిపోతుంది కదా. ఫస్ట్ తర్వాత వచ్చేసి మెయిన్ డాట్ పొడవు వచ్చేసి ఇలా వన్ రెండున్నర ఇంచులకి ఒక మార్కింగ్, తర్వాత వన్ ఇంచ్కి వన్ ఇంచ్కి అయితే డ్రా చేసుకోవాలి. మెయిన్ డాట్ పొడవు కూడా రెండు ఇంచులకి ఇలా మార్కింగ్ చేసుకోవాలి ఈ విధంగా. తర్వాత క్రాస్ పట్టి కూడా హైటు ఇలా చంక పొడవు ఇలా ఇలా కొలుచుకొని ఒక మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఇప్పుడు మనం మార్కింగ్ చేసిన విధంగానే కట్ చేసుకోవాలి. మళ్ళీ ఒకసారి రివర్స్లో కూడా ఫ్రంట్ పార్ట్ హైట్ అనేది చూసుకోవాలి. ఇక్కడ నాకైతే కరెక్ట్గానే వచ్చింది. ఇలా చూడండి, ఇలా పైన ఖర్చు వదిలి పెట్టుకొని చెక్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ హైట్ వచ్చేసి ఇలా ఉక్స్ పట్టి హైట్ కూడా ఇప్పుడు కట్ చేసుకోవాలి. ఇలా ఇలాగా ఇప్పుడు ఉక్స్ పట్టి కాజా పట్టి మధ్య గ్యాప్ రావద్దంటే ఇలా కొంచెం హాఫ్ ఇంచ్ అంత డిఫరెన్స్తో లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసుకోవాలి.
ఇలా ఇప్పుడు చంక రౌండ్ దగ్గర కూడా హాఫ్ ఇంచ్ లోపలికి మనం మార్కింగ్ చేసి కట్ చేస్తున్నాం. మీరు ఫస్ట్ చూడొచ్చు. తర్వాత ఇక్కడైతే మనకి కొంచెం అతుకు అయితే పడుతుంది స్ట్రైట్గా రానికి. ఈ చిన్న లైన్ ఎందుకు మనకి ఉక్స్ పట్టి కాజా పట్టి జాయింటింగ్ చేస్తే హాఫ్ ఇంచ్ కూడా మనకి ఖర్చులోకి వెళ్ళిపోతుంది. ఇలాగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనకి ఫిట్టింగ్ అనేది బాగా వస్తుంది. ఇలాగా డాట్స్ మార్కింగ్ చేసుకోవాలి. వన్ ఇంచ్కి, రెండు ఇంచులకి, రెండు ఇంచులకి ఒక మార్కింగ్. కింది సైడ్ కూడా ఇలాగా మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత హైట్ కూడా ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇలా ఇప్పుడు ఇలా కొంచెం కొంచెం క్రాస్ పీసెస్ కట్ చేయడం వల్ల ఫిట్టింగ్ అనేది బాగా వస్తుంది. తర్వాత క్రాస్ పట్టి కట్ చేసుకోవాలి. ఇలా క్రాస్ పట్టి కూడా ఉక్స్ పట్టి దగ్గర హైట్, పొడవు, మెయిన్ మెయిన్ డాట్ దగ్గర పొడవు పొడవు కూడా కొలుచుకొని ఇలా మార్కింగ్ చేసుకోవాలి. క్రాస్ పట్టి వచ్చేసి ఇలా ఫస్ట్ అయితే ఒక లైన్ డ్రా చేసుకోవాలి. తర్వాత మూడున్నర ఇంచులకి ఒక మార్కింగు, తర్వాత మెయిన్ డాట్ దగ్గర రెండు ఇంచులకి ఇలా మార్కింగ్ చేసుకొని కట్ చేసుకోవాలి. మూడు ఇంచులకి ఇలా ఈ విధంగా చూడండి. ఇప్పుడు మనం క్రాస్ పట్టీలు అనేటివి మన ఇష్టం అండి. టూ అన్న తీసుకోవచ్చు, త్రీ అన్న తీసుకోవచ్చు, మనం ఫిట్టింగ్ బట్టి తీసుకోవచ్చు. ఈ విధంగా తీసుకోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. వీడియోలు వస్తే వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్.